నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఎనర్జీ వాస్తు నిపుణురాలు, శ్రీ విద్యోపాసకురాలు శిష్ట్లా జయప్రద గారు ఉన్నారు. వారితో మాట్లాడతారు. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇప్పుడు పెళ్ళిళ్ళకి అన్ని జాతకాలు చూసుకొని కుదుర్చుకొని అన్ని చేసుకున్నా కూడా కొంతమంది లాస్ట్కి వచ్చేసరికి విడిపోవడం జరుగుతూ ఉంటుంది. జాతకాలు కుదిరినా కూడా ఇలా అవ్వడం దేనికమ్మ కారణం?
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జాతకాలు కుదిరినా పెళ్లి చేసుకున్న తర్వాత విడిపోతున్నారు విడిపోతున్నారు కొంతమంది పెళ్లి పీటల దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు, వద్దనుకుంటున్నారు.
విడిపోతున్నారు.
వీటికి కారణం ఏంటంటే మనం చూసే విధానం తప్పు. జాతకాలు కుదిరితే బ్రహ్మాండంగా వాళ్ళు కాపురం కూడా బాగుంటుంది, కాకపోతే చూసే విధానం తప్పు ఉంది. ఏదైతే పొంతన వేస్తున్నామో అది అందరూ ఏం చేస్తారంటే ఆన్లైన్లో వచ్చే పొంతన లెక్క పెట్టి వేస్తున్నాం. అది ఏంటి ఆన్లైన్లో జరిగే పొంతన? నక్షత్ర నాడి ప్రకారం. పూర్వకాలంలో నక్షత్ర నాడి ప్రకారంగా జరగాలి ఏదైనా సరే. నక్షత్రం బేస్ చేసి మన లైఫ్ని లీడ్ చేస్తామని చెప్పి అందరూ కూడా ఆ నక్షత్ర నాడి చూసేవాళ్ళం. ఆ నక్షత్ర నాడిలో ఏమున్నాయి ఉన్నాయంటే అన్ని గణాలు, ఆ గణాలు అన్ని పద్దెనిమిది గణాలు మినిమం మ్యాచ్ అయితే పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి మన పెద్దవాళ్ళందరూ రాసిన ఒక సిద్ధాంతం. అయితే ఈ పద్దెనిమిది గణాలు మ్యాచ్ అవ్వడం మ్యాచ్ అవ్వకపోవడం పక్కన పెడితే ఇప్పుడు మనం వాడే కాలంలో అంత కలియుగ కాలం. ఈ కాలంలో అందరూ ఏం చేస్తున్నాం, పేరులో ఒక నెంబర్ ఉంటుంది, పుట్టిన తేదీ ఒక నెంబర్ ఉంటుంది, జాతకంలో ఉండే ఒక ఒక నెంబర్ ఉంటుంది. సో ఈ మూడు పనిచేస్తున్నాయి మనుషుల మీద. ఎందుకంటే మనం ఇంగ్లీష్ భాష వాడుకగా వాడుతున్నాం కదా, ఎలక్ట్రానిక్స్ వచ్చేసాయి కదా, ఎలక్ట్రానిక్స్ వాడుతున్నాం కదా. ఇలాగ ఇలా మారు మార్పు వల్ల నక్షత్ర నాడి ఒక్కడే చూసుకొని అదొక్కడే పొంతన సరిపోయింది, పద్దెనిమిది పాయింట్లు వచ్చేసాయి, ఇరవై నాలుగు పాయింట్లు వచ్చాయి, ముప్పై పాయింట్లు వచ్చాయని చెప్పి చేసుకుంటే అది కలిసి ఉండదు. ఎందుకంటే నక్షత్ర నాడిలో చూడవలసిన ఒక్కటే ఒక పద్ధతి ఏంటంటే ఏకనాడే మధ్యనాడే. ఏకనాడి అయినా చేసుకోవచ్చు కానీ మధ్యనాడి చేసుకోకూడదు. ఇద్దరికి మధ్యనాడి వచ్చింది అంటే అది వివాహానికి పనికిరారు వాళ్ళు. సో అదొక్కటి తప్ప మిగతా ఏ పాయింట్స్ పనిచేయవు. సో రాశిలు మన ఈ రాశి పనిచేస్తుంది, ఈ రాశి పని ఇవన్నీ కాదు. మెయిన్ చూడాల్సిందంటే ఆడపిల్ల జాతకం చూసుకోవాలి. వివాహం అంటే ఏంటి? వందేళ్ల జీవితం అంటే నూరేళ్ళు వీళ్ళు సంతోషంగా ఉండడానికి. నూరేళ్ళు సంతోషంగా ఉండే జీవితాన్ని ఎలా ఎలా లెక్క వేస్తామంటే ఫస్ట్ ఆడపిల్ల జాతకంలో అమ్మాయికి వివాహం ఏ టైంలో ఉంది అది ఫస్ట్ చూడాలి. తర్వాత సౌభాగ్యం ఎలా ఉంది. సౌభాగ్యం అంటే మాంగళ్య దోషాలు ఏమి లేకుండా అమ్మాయి నిండు నూరేళ్ళు మాంగళ్యం బాగుందా అమ్మాయికి అది చూడాలి. తర్వాత సంతాన భాగ్యం ఎలా ఉంది ఆ అమ్మాయికి అని చూసుకోవాలి. సంతాన భాగ్యం చూసుకోవాలి. సంతాన భాగ్యం తర్వాత సంపాదన. ఆమె పెళ్లి చేసుకున్నాక చాలా మంది చూడాలి, ఇంటికి వచ్చిన అమ్మాయి మహాలక్ష్మి, అమ్మాయి వచ్చిన కలిసి వచ్చింది అంటారు. ఆ భాగ్యం ఎలా ఉందో చూడాలి. సో ఈ భాగాలన్నీ వదిలేసి ఓన్లీ ఫోన్లో మనం ఆన్లైన్లో ఇవాళ రోజున పొంతన అని చెప్పేసి పద్దెనిమిది పాయింట్లు వచ్చాయి, పదిహేను పాయింట్లు వచ్చేసి, ఇరవై ఆరు పాయింట్లు వచ్చేసి, దీనికి ఏదో పరిహారం చేసేసుకోండి, అవ్వలేదు ఏదో పేర్లు మార్చి వివాహం చేసుకోండి అంటే జరగదు. ఆ దోషాలు అలా ఉన్నప్పటికీ ఆ వివాహం చేసుకుంటే చాలా ఇబ్బందులు పడతారు.
సో ఆడపిల్ల జాతకంలో మనం చూడాల్సిన జాతకం మన అబ్బాయి జాతకం అయినా సరే ఆ అబ్బాయి జాతకం చూపించారు, మన అమ్మాయిని చేసుకుందాం అనుకుంటే ఆ అమ్మాయి జాతకం తెప్పించుకొని జ్యోతిషుడు చెప్పాల్సింది ఈ అమ్మాయికి సౌభాగ్యం ఎలా ఉంది, సంతాన భాగ్యం ఎలా ఉంది, ఈ అమ్మాయి ఆరోగ్యం బాగుంటుందా, ఈ అమ్మాయి వందేళ్ళ జీవితం బాగుంటుందా అని ఆ అమ్మాయిది చెక్ చేయించుకోవాలి, అబ్బాయిది కాదు. ఎందుకంటే ఆడ పెళ్ళైన తర్వాత ఆడపిల్ల జాతకం మీద భర్త జాతకం కూడా వస్తుంది బలం. అబ్బాయికి ఎప్పుడు దాకా ఉంటుంది అంటే తను సంపాదించడానికి తను ఎదగడానికి తప్ప ఆ జాతకం తనకి సౌభాగ్యము అన్నీ ఉన్నాయని చూసుకుని అది చాలా తక్కువ. ఆడపిల్ల జాతకం చాలా పెద్దగా ఉంటుంది విషయం. అందుకే ఆడపిల్ల పుట్టగానే ఖచ్చితంగా ఆ అమ్మాయికి మంచిగా అన్ని అన్ని కార్యక్రమాలు జరిపిస్తారు. సో మామూలుగా చిన్నప్పుడు పుట్టగానే బారసాలు మగపిల్లలకి ఆడపిల్లలు జరిపిస్తారు. అలాగే పెద్ద మనిషి అయితే కొంచెం వేడుకగా జరిపిస్తారు. ఇప్పుడు జరిపించట్లేదు, అందరూ తీసేస్తే మామూలుగా ఓనీ ఫంక్షన్ చేసేస్తున్నారు. అలా కాదు, పెద్ద మనిషి అయినప్పుడు ఒక కార్యక్రమం చేపిస్తారు, అప్పుడు శాంతులు చేపిస్తారు. ఎందుకంటే ఒకవేళ ఏ వేళలోనే తను పొరపాటున అశూ అంటే అశూచ టైంలో అయ్యింది అని తెలిసిందంటే ఖచ్చితంగా వీళ్ళు దానికి శాంతులు గ్రహశాంతులు అప్పుడు చేపించేస్తారు. ఎందుకంటే జాతకంలో అటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి ఇలాంటి పరిహారాలన్నీ చేసేసి ఆ అమ్మాయి జాతకాన్ని పెళ్లి టైంకి ఆ అమ్మాయికి ఎటువంటి దోషాలు లేకుండా చూసుకుంటారు. ఒకవేళ దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేస్తారు. పరిహారాలు చేపించాక అప్పుడు సంబంధాలు చూసి వివాహం చేస్తారు. ఇలాంటివన్నీ చూసుకోకుండా మనం వివాహం చేసుకుంటే ఏమవుతుంది, చాలామందికి విడ విడిపోవడానికి కారణం ఏంటంటే మెయిన్ ఆడపిల్ల జాతకంలో కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోవాలి. ఎందుకంటే కుజుడు మెయిన్ ఏ స్థానంలో ఉన్నాడో చూస్తే ఆ స్థానం బట్టి వాళ్ళ జీవితం వైవాహిక జీవితం బాగుంటుంది. కుజుడు చతుర్థ స్థానం చూసారనుకోండి ఇక వివాహం జరిగినా కలిసి ఉంటారు.
ఓకే.
సప్తమ స్థానం చూస్తున్నారు అనుకోండి ఇంకంతే, కొట్లాట్లే ఉంటాయి ఇద్దరికి, ఇంకెప్పుడు కలిసి కాపురం చేస్తారు వాళ్ళు. సో ఇలాంటివి చూసుకోవాలి. ఈ జాతకాలు మనం చూడాల్సింది ఒక జ్యోతిష దగ్గరికి ఇచ్చి ఈ జాతకాల పొంతనలు ఎలా ఉన్నాయి, మాకు పాయింట్స్ మాకు మాకు వచ్చాయి అన్నారండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒకళ్ళు కుదరలేదు అంటే ఇంకొకరి దగ్గరికి వెళ్తారు, బాగుందమ్మా మీరు పరిహారం చేసేసుకొని చేసుకోండి అని. ఇలా కాదు, అసలు కుదరలేదు అంటే మనం చూసుకోవాల్సిన అడగాల్సిన ప్రశ్న ఏంటంటే ఏమంటే అమ్మాయి సౌభాగ్యం బాగుందని అడిగితే అప్పుడు చెప్తారు జ్యోతిష్యులు. మాకు పెళ్లి ఫిక్స్ చేయండి అని అంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఖచ్చితంగా వాళ్ళు సరే అమ్మా మీ ఇష్టం అంటే. ఎందుకంటే ఇవాళ వద్దు అని ఇప్పుడు నా దగ్గరికి వచ్చింది అనుకో జాతకం, నేను వద్దు అని చెప్పాను అనుకోండి, వీడు సరిగా రాదేమో వేరే వాళ్ళని అడుగుదాం, ఏమైనా పరిహారం చేసేద్దాం అంటారు. ఏ పరిహారం చేస్తారు, దేని పరిహారం చేస్తాం మనం? వాళ్ళు కలిసి ఉండే కాపురానికి పరిహారాలు చేయాలంటే ముందు అసలు ఆ అమ్మాయికి అసలు కలిసి ఉండే యోగం ఉందో చూసుకోవాలి కదా. యోగమే లేనప్పుడు మనం ఎన్ని పరిహారాలు చేసినా ఇలాగే విడిపోతారు. ఇవాళ పెళ్ళి అంటే అంగరంగ వైభవంగా కొన్ని లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నారు, కానీ కాపురం చేయించగలం మనం? అది జాతకంలో యోగం ఉంటే వాళ్ళు చక్కగా కాపురం చేస్తారు. చిన్న పందిర్లు వేసి ఇంటి ముందు ఒక పందిరేసి పెళ్లి చేసినా సరే వాళ్ళు శుభ్రంగా సంతోషంగా ఉంటారు. సో జాతకంలో గ్రహస్థితి బాగాలేనప్పుడు మనం ఎంత పెద్ద పందిరేసినా ఎంత ఫ్యామిలీస్ రెండు ఫ్యామిలీస్ విడిపోవడం తప్ప ఏమీ జరగదు. ఇవి మనం చూసుకోవాల్సిన ఇవి మెయిన్ ఇంపార్టెంట్. అందువల్ల విడిపోతున్నాయి చాలామంది. కో విడిపోయి వాళ్ళు తీసుకొచ్చి చూడండి, ముప్పై పాయింట్లు వచ్చి ఉంటాయి, అయినా వాళ్ళు విడి విడిపోయారు. ఎలా విడిపోయారు మరి? మనం చూసే విధానము, చెప్పే విధానం, అడిగే విధానం, ఈ మూడు మార్చుకోవాలి. ఈ మార్చుకుంటేనే అప్పుడు ఈ వ్యవస్థ అనేది నిలబడుతుంది. లేకపోతే ఒకప్పటికి మన అమెరికా దేశంలో మనుషులు మారినట్టుగా ఏదైనా వై వైఫ్లు మార్చేస్తుండే వాళ్ళంట. ఇప్పుడు వాళ్ళు మార్చారు, వాళ్ళు మారారు, ఒక వైఫ్ని మెయింటైన్ చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. ఇప్పుడు ఒకప్పుడు అలా అమెరికా దేశంలో భార్యలు మార్చేస్తున్నారంట. ఇప్పుడు మన మన భారతదేశంలో అలా జరుగుతున్నాయి, భర్తలు మార్చేస్తున్నారు, భార్యలు మార్చేస్తున్నారు. కానీ ఎవరిని ఎవరిని మార్చినా ఎవరితోనో ఒకరితో ఉండాలి కదా. ఉండాలంటే ఫస్ట్ మన జాతకంలో ఏ ఏ స్థానంలో ఏ గ్రహం ఎక్కడుందో చూసుకోవాలి కదా. ఫస్ట్ ఏ స్థానంలో ఏ గ్రహం ఎక్కడుందో అది మనకు ఉపయోగపడుతుందా ఉపయోగపడట్లేదా, ఆ జాతకంలో వచ్చే లాభ నష్టాలు ఏంటి, దానివల్ల వచ్చే మనకి అని చూసుకో పరిహారం చేసుకోకపోతే ఎవరిని చేసుకున్నా అంతే ఉంటుంది. ఎందుకంటే ఈ అమ్మాయి ఈ అమ్మాయి జాతకం బాలినప్పుడు ఎంతమంది చేసుకున్నా ఆ అమ్మాయికి అదే అదే పరిస్థితి, ఆ అబ్బాయి జాతకం బాలినప్పుడు ఎంతమంది పెళ్లి చేసుకున్నా అదే పరిస్థితి.
అదే పరిస్థితి.
ఎందుకంటే అక్కడ జరగాల్సింది ఏంటంటే మెయిన్ జాతకంలో ఉండే ఇబ్బందులు వాళ్ళు ఫస్ట్ దాన్ని పరిహారం చేసుకోవాలి. ఇది మెయిన్ జాతకంలో, అందుకని విడిపోతున్నారు.
అమ్మ ఇప్పుడు అంటే వాళ్ళు కూడా భార్యాభర్తలు కలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు, కానీ జాతకంలో వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. వాళ్ళకి సంబంధించి ఎలాంటి పరిహారం అంటూ ఉందమ్మా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మన మనసే మెయిన్ జాతకం. మన మనసు గట్టిగా ఏం కోరుకుంటామో అది జరుగుతుంది అండి. నిజంగా మనం నిజంగా ఆ అమ్మాయి కావాలి అని అబ్బాయి అనుకున్నా, మా ఆవిడ నాకు ఖచ్చితంగా ఉండాలని ఆ అబ్బాయి అనుకున్నా, లేదా మా నా భర్త నాకు ఉండాలని ఈ అమ్మాయి అనుకున్నా, వాళ్ళ జాతకంలో నేను దోషాలు ఉన్నప్పుడు వాళ్ళు పరిహారం చేసుకోవచ్చు. ఖచ్చితంగా చేస్తే మనస్ఫూర్తిగా కోరుకుంటే భగవంతుడు అనుగ్రహిస్తారు. జాతకం అంటే ఏంటి? భగవంతుడు మనకి ఇచ్చిన పూర్వజన్మ కర్మ. ఈ కర్మని ఈ ఈ ఈ జన్మలో మనం తీర్చుకునే అవకాశం కలియుగంలో ఉంది. సో చేసుకునే విధానం ఉంది. దానికి ఏం చేయాలంటే వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించాలి. సుబ్రహ్మణ్య స్వామి మంగళవారం పూట ఇరవై ప్రతి మంగళవారం తొమ్మిది మంగళవారాలుగా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి ఇరవై ఒక ప్రదక్షిణాలు చేసి ముద్ద కర్పూరం తొంభై గ్రాముల ముద్ద కర్పూరాన్ని స్వామివారికి అర్పించి సమర్పించేసి, స్వామి నాకు నా భ నా భర్తతో నేను సంతోషంగా ఉండాలి, నువ్వే అనుగ్రహించు అని అంటే అప్పుడు కుజుడున్న స్థానం ప్లేస్లో సుబ్రహ్మణ్య స్వామి చెప్తే ఆయన విండా ఏంటి? ఖచ్చితంగా వింటారు కదా. సో సుబ్రహ్మణ్య స్వామిని మనం ప్రసన్నం చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో వెళ్ళి ప్రదక్షిణాలు చేయాలి, ఇరవై ప్రదక్షిణ. అబ్బాయి కావాలంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇద్దరు అదే చేయాలి. భార్య భర్తలు ఇద్దరు, భర్త కావాలన్నా భార్య, భార్య కావాలంటే భర్త, ఇద్దరు ఆ ప్రదక్షిణాలు చేసి ఇరవై ప్రదక్షిణాలు చేసి ఇరవై ఒక్క మంగళవారాలు చేస్తే ఖచ్చితంగా వాళ్ళ దో జాతకం ఉండే దోషం తొలగుతుంది, వీళ్ళు సంతోషంగా ఉంటారు. ఈ పరిహారం ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద ఖర్చేం కాదు.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
మంచిదమ్మా. శ్రీమాత్రే నమః.